తెలుగు తమ్ముళ్ళు మరి ఎప్పుడా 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 నిరీక్షిస్తున్నారు కదండి నామినేటెడ్ పోస్టుల కోసం. రేపు పదిహేనో తారీఖున మధ్యాహ్నానికల్లా ఆ జాబితాను చంద్రబాబు నాయుడు గారు విడుదల చేయనున్నారు. అది విడుదల చేసిన తర్వాతే అతను ఢిల్లీ, అక్కడి నుంచి సింగపూర్ క్యాంపులు వెళ్ళనున్నారు. ఒక వారం రోజుల దాకా ఆయన మన ఏపీలో ఉండరు. పలు కేంద్రంతో చర్చలు, అలాగే సింగపూర్లో ఒక రెండు మూడు కంపెనీలు ఇక్కడ పెట్టుబడుల కోసం మాట్లాడినాక ఆయన వెళ్ళనున్నారు. వెళ్ళేలోగా ఈ పదిహేనో తారీఖు మధ్యాహ్నానికల్లా ఈ నామినేటెడ్ పోస్టుల జాబితా, అంటే ఈ రాష్ట్రంలో ఉన్న రెండు వేల ఇరవై ఎనిమిది సహకార సంఘాలకు అధ్యక్షులు పేర్లు, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ల పేర్లు, దేవాదాయ శాఖ చైర్మన్ పేర్లు, ఇవన్నీ కూడా పదిహేను తారీఖు మధ్యాహ్నం రిలీజ్ అయిపోతాయి. ఆయన చెప్పాడు, ఆయన చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలందరికీ కూడా చెప్పాడు, మీరందరూ కూడా పద్నాలుగు తారీఖుల్లో పేర్లు ఇవ్వకపోతే పదిహేనో తారీఖున మరి నా దగ్గర కొన్ని పేర్లు ఉన్నాయి, ఆ పేర్లు నేను ఇచ్చేస్తాను అని చెప్పేసి ఒక రకంగా ఎమ్మెల్యేలకు వార్నింగ్ ఇచ్చాడు. సో దీంతో హుటాహుటిన చాలామంది పేర్లు పంపారు, రెండు మూడు పేర్లు అలా పంపారు. కొంతమంది పేర్లు పంపనోళ్ళు ఉంటే ఇమ్మీడియట్లీగా పంపేయడం కూడా జరిగింది. రేపు పదిహేనో తారీఖున మధ్యాహ్నానికి రాష్ట్రంలో పదవులు పండగ. మరి పదవి వచ్చినోడు సంతోషిస్తాడు, పదవి రానోడు బోర్ను విలిపిస్తారు కదా. కానీ ఇక్కడ ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలండి. బోరును విలిపిస్తారు అన్నాను కదా, ఏ అవసరం లేదు, ఏమీ అవసరం లేదు. ఎందుకంటున్నానంటే తెలుగుదేశం పార్టీలో ఒక నామినేటెడ్ పోస్టు రావాలి అంటే నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఎంత వడబోస్తారో తెలుసా? అసలు ఆ లిస్టుని ఆయన నిజంగా మనం బట్టలను ఉతుకుతాం చూసారా, చాకిరీ వేస్తాం, ఆ విధంగా వడబోస్తాడు. అసలు సిసలైన కార్యకర్తకే పదవి నాకు ముందుకు వస్తాడు. ఇందులో పైరవీలు పనిచేయవు, లంచాలు అసలు పనిచేయవు, దొడ్డిదారి లేదు, ముందు దారి లేదు, వెనక దారి లేదు, ఒకటే దారి. అతను అసలు సిసలైన తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయి ఉండాలి. సరే, ఇక్కడ మీకు డౌటు, అసలు సిసల కార్యకర్త అంటే నేను ఎనభై మూడు నుంచి కార్యకర్తనే, పోలింగ్ ఎలక్షన్ నాడు ఫస్ట్ ఓటు నేనే సైకిల్ గుర్తుకేస్తాను అప్పటి నుంచి ఇప్పుడు దాకా అని అనొచ్చు. అది చెల్లవు, అది కుదరదు. ఇక్కడ ఏం చేశారంటే ఇతను ఒక మంచి సిస్టమ్ ఒకటి పెట్టారు. మంగళగిరి పార్టీ ఆఫీసులో ఒక ప్రోగ్రాం కమిటీని పెట్టారు. నిజంగా ఆ ప్రోగ్రాం కమిటీ ఎంత నిజాయితీగా పనిచేస్తుందంటే అండి, నేను నేనే దానికి సాక్ష్యం, నేను చూశాను. చాలా జెన్యున్గా పనిచేస్తారు వాళ్ళు.
ఎమ్మెల్యే లెటర్స్ ఇస్తారు ఎవరికి? కార్యకర్తలకి. ఇతను ఎలక్షన్లో బాగా పనిచేశాడు, ఇతనికి ఆ పదవి ఇవ్వండి, ఈ పదవి ఇవ్వండి అని ఎమ్మెల్యేలు ఇస్తారు, ఎంపీలు ఇస్తారు, మంత్రులు ఇస్తారు. లేదంటే అక్కడ ఎమ్మెల్యే లేకపోతే పార్టీ ఇన్ఛార్జ్ ఇస్తారు. ఈ లెటర్లన్నీ ప్రోగ్రామ్ కమిటీకి వెళ్తాయి. ప్రోగ్రామ్ కమిటీ వాళ్ళు ఆ లెటర్లు వచ్చినాయి కదా అని చెప్పేసి ఆ లెటర్ పట్టుకెళ్ళి చంద్రబాబు నాయుడు గారి టేబుల్ మీద అయితే పెట్టరు. వాళ్ళు వాళ్ళ సోర్సెస్లో ఆయా నియోజకవర్గాల్లో ఎంక్వైరీ చేసుకుంటారు. ఆ ఎంక్వైరీ రిపోర్టు, ఈ లెటర్సు ఇవన్నీ పట్టుకెళ్ళి చంద్రబాబు నాయుడు గారి దగ్గర పెడతారు. పెట్టిన తర్వాత బాబు గారు వెంటనే టిక్ పెట్టరు. మళ్ళీ ఆయన పరిధిలో అతను కొన్ని సోర్సెస్ నుంచి ఎంక్వైరీ చేసుకుంటాడు. ఈ పలానా సుబ్బారావు పలానా కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చింది ఏంటి ఇతను, what about Subbarao అనేది క్లియర్గా అతను సర్వే చేయించుకుంటాడు. అప్పుడు కూడా అతనికి ఎక్కడో ఒక అన్సాటిస్ఫాక్షన్ ఉందనుకోండి, ఈ సుబ్బారావుకు పదవి ఇవ్వటం వల్ల అక్కడ ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది, ఈ పార్టీకి ఎంతో కొంత వ్యతిరేకత ఉంటుంది అని అనుమానం వస్తే ఇంక ఏకైక చివరి మంత్రం ఐవీఆర్ఎస్ కాల్స్ పెడతాడు అతను. అంటే ఫోన్ ద్వారా ఓటింగ్. ప్రతి ఒక్కరికి ప్రతి కార్యకర్తకి ఫోన్స్ వెళ్తాయి. నీకు నచ్చితే ఒకటి నొక్కు, నచ్చకపోతే రెండు నొక్కు, అదేదో చెప్తుంది. సో అందులో ఎక్కువ ఓటింగ్ ఎవరికి వచ్చిందో వాళ్ళ పదవిస్తారు. అయితే సరే, పదవి వచ్చేసింది, ఒక నలుగురు ఆశిస్తే ఒకడికి వస్తుంది, ముగ్గురు రాదు. కానీ ఈ ముగ్గురు అసంతృప్తికి వెళ్ళాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీలో అసలు లేదండి. ఆడొక్కడికే పదవి వచ్చింది, ఆడు పోటుగాడా, నేను చేసింది ఏమైపోయింది అని అనుకోనవసరం లేదు. ఎందుకంటున్నానంటే ఈ మాట, మనం నియోజకవర్గంలో పార్టీకి మనం ఏం చేస్తున్నాం అనేది మన ఇంట్లో వాళ్ళ దగ్గర ఆ సమాచారం ఉంటుందో లేదో తెలియదు, కానీ మన సమాచారం చంద్రబాబు నాయుడు గారి దగ్గర క్లియర్గా ఉంటుంది. పార్టీకి మనం ఏం చేసాం, గత వైసీపీ ప్రభుత్వంలో వైసీపీ చేసినటువంటి వికృత చేష్టలను మనం వ్యతిరేకించామా లేదా, నిలబడి పోరాడేమా లేదా, మీడియాలో వాళ్ళ ఆగడాలు చెప్పేమా లేదా, వాళ్ళ కేసులు పెట్టారా లేదా, లేకపోతే రాజీ పడిపోయి వాళ్ళు ఉన్న ఐదేళ్ళు మన ఇంట్లో కూర్చుని ఎలక్షన్ నెలందంగా వచ్చి డ్యాన్స్ కట్టామా, ఇలాగా అన్ని కోణాల్లో కూడా సమాచారం చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉంటుంది. ఆ సమాచారం పట్టుకుని అతను ఇస్తాడు. సో ఈ టర్న్లో రాలేదనుకోండి, టూ ఇయర్సే కదా, ఇంకా లాస్ట్ టూ ఇయర్స్ అవకాశం ఉంటుంది, ఖచ్చితంగా అవకాశం ఇస్తారు. అసలు సిసలైన నిజమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తకైతే నామినేటెడ్ పోస్టులో అన్యాయం జరగదు.
అతను వైసీపీని ఎదిరించి తెలుగుదేశం కోసం పోరాడినటువంటి వ్యక్తిని చంద్రబాబు నాయుడు గారు వదులుకోరు. నిజాయితీగా, నీతిగా, నిక్కచ్చిగా నామినేటెడ్ పోస్టులు ఇచ్చే పార్టీ ఏదైనా ఉంది ఈ భారతదేశంలో అంటే అది తెలుగుదేశం పార్టీ మట్టుకు మాత్రమే. అందులో అనుమానం అయితే లేదు. Thank you.